Hello friends, welcome back to my channel. యాక్చువల్గా నేనైతే మా ఫ్రెండ్ వస్తున్నాడు, తీసుకోవడానికి వెళ్తున్నాను అనమాట. అయితే తను యూఎస్ నుంచి వస్తున్నాడు. ఎందుకు చేస్తున్నా అంటే మీకు ఎయిర్పోర్ట్ చూపిద్దామని చెప్పేసి, తర్వాత ఇంకా మీకైతే మన వాస్తుని చూపిద్దామని చెప్పేసి. సో మొత్తంలో చూడండి, చాలా బాగుంటుంది. మనమైతే స్టార్ట్ అయిపోయాం ఆల్మోస్ట్. ఈ ప్లేస్ ఏంటి, ఎన్ఐడి దాటిన తర్వాత మనకి జంక్షన్ ఉంటుంది కదా, షీలానగర్ కన్నా ముందు ఒక ఏరియా ఉంటుంది. ఆ ఏరియా పేరు సరిగ్గా గుర్తు రావట్లేదు. ఆ ఏరియా దగ్గర ఉన్నాను. ఇట్స్ గుర్తు రావట్లేదు. ఎన్ఐడి దాటిన ఎన్ఐడి దాటికనే ఒక జంక్షన్ వస్తుంది కదా, ఆ జంక్షన్ దగ్గర ఉన్నాను అనమాట. సో మరి చూద్దాం, ముందుకు వెళ్దాం. ముందుకు వెళ్ళి ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఎయిర్పోర్ట్లో మన ఫ్రెండ్ కలిసి ఎయిర్పోర్ట్ని చూసి అలా బయటకు వచ్చేద్దాం.
ఈ స్ట్రెచ్ అంతా కూడా మీకు ఆల్రెడీ చూపించాను, కుదిరితే చూడండి, బైక్ రైడ్లో ఉంటుంది, నా వీడియోస్లో ఉంటాయి చూడండి. ఈ స్ట్రెచ్ మొత్తం చూపించాను, ఎయిర్పోర్ట్ లోపలికి చూపించలేదు. ఇప్పుడైతే మీకు ఎయిర్పోర్ట్ లోపల చూపించి మొత్తం అంతా ఎక్స్ప్లోర్ చెయ్యం. జస్ట్ మనం అలా అరైవల్ దాకా వెళ్ళి రిటర్న్ వస్తాం అనమాట. అక్కడ మా ఫ్రెండ్ పిక్ చేసుకుని వచ్చేయటమే. యాక్చువల్గా నేనైతే మొత్తం ప్లాన్ చేశాను, మొత్తం ఎయిర్పోర్ట్ చూపిద్దామని చెప్పి, కానీ కుదరలేదు. మనం లెఫ్ట్ తీసుకున్నట్టు మాత్రం సిగ్నల్ చూసుకుని సిగ్నల్ వేసి లెఫ్ట్కి వెళ్ళి జాగ్రత్తగా వెళ్ళాలి, లేదంటే వెనక నుంచే వెహికల్స్ హిట్ చేసే అవకాశం ఉంటుంది. సో మిర్రర్లో చూసుకుని మీరు లెఫ్ట్ తిరిగితే చాలా మంచిది, ఎందుకంటే ఈ రూట్లో చాలా స్పీడ్గా వెహికల్స్ వస్తాయన్నమాట. సో నేనైతే ఎయిర్పోర్ట్ వైపు తిరిగిపోయాను. సో ఎయిర్పోర్ట్ లోపలికి వెళ్ళి ఎయిర్పోర్ట్ని చూద్దాం. ఇక్కడ నుంచి మీరు మ్యూజిక్ ఎంజాయ్ చేయండి, చాలా బాగుంటుంది. ఇక్కడే మనకి అరైవల్స్ ఉంటారనమాట. అలా ముందుకెళ్తే మనం పిక్ చేసుకుని అలా ముందుకెళ్ళిపోవచ్చు. తినే మా ఫ్రెండ్ వాసు పిక్ చేసుకున్నాను. పిక్ చేసుకున్న తర్వాత ఇంక వెళ్ళిపోతున్నాను అనమాట. యాక్చువల్గా ఆగి చూపిద్దాం అనుకున్నాను, కానీ అక్కడ టైం కుదరలేదు, అందుకని చెప్పేసి ముందుకెళ్ళిపోతున్నాం. మనం వెహికల్ పార్కింగ్లో పెడితేనే డబ్బులు కట్టాలి, లేదంటే అమౌంట్ పే చేయగలనమాట. కానీ అక్కడ ఎక్కువసేపు కూడా ఆగి ఉండకూడదు. సో నేను పిక్ చేసుకుని ముందుకు వెళ్తున్నాను అనమాట. నేనైతే ఇక్కడితో వ్లాగ్ ఎండ్ చేయబోతున్నాను. మీకు కనుక ఆ వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. తర్వాత ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for your valuable support.